Revanth Reddy చేస్తున్నటువంటి ఏదైతే పనులు ఉన్నాయో వాటి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయవేత్తలైనా కూడా, యువజన నాయకులైనా కూడా మొత్తం కూడా వ్యతిరేకిస్తున్నారు. దీని గురించి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూడొచ్చు అంటారు? వాస్తవంగా రేవంత్ ప్రభుత్వం వివరిస్తున్నటువంటి తీరు మీద మీరు ఎట్లా చెబుతారు?
గతంలో ఎన్నడూ లేని విధంగా అధికారులు మరి సోయిండు ఇచ్చారా, సోయి లేక ఇచ్చారా, కష్టపడి ఆరుకారం శ్రమించి దాని జీవితకాలంలో కష్టపడి పేదలు, మధ్యతరగతి ప్రజలు కట్టుకున్నటువంటి ఇళ్ళని ఇళ్ళని అది అనుమతులతో కట్టుకున్నటువంటి ఇళ్ళని బఫర్ జోన్లో ఉన్నాయి, ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి రేవంత్ ప్రభుత్వం ఆదివారం రోజు హాలిడేస్ రోజు ఏదో వాళ్ళ మీద వాళ్ళ ఉద్యమం చేసినట్టుగా వాళ్ళ మీదకి వెళ్ళి అవన్నీ కొలగొట్టే ఇవి చేస్తున్నారు ప్రభుత్వం. ఇది చాలా పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అన్యాయం చేయటమే. ఈ ప్రభుత్వం పేదలకు అనేక హామీలు ఇచ్చి నాలుగు వందల హామీలు ఇచ్చింది. ఆరు పథకాలు వెంటనే మేము రాగాలోనే అమలు చేస్తూ ఉన్నారు. దాని మీద ఒకటి రెండు పథకాలు ఇచ్చి మే మేము అన్ని పథకాలన్నీ అమలు చేస్తున్నట్టుగా వాటి మీద ఎటువంటి పట్టింపు లేకుండా ఈ పేద ప్రజలు ఇల్లు కొడుతుంది. వాళ్ళకి ఆల్టర్నేటివ్గా డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి, మీరు కూల్చే ఇల్లు ఎన్ని, అదేవిధంగా వందల కోట్లు వేల కోట్లు ఆస్తులు సంపాదించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థల జోలికి, మంత్రుల యొక్క ఆస్తుల జోలికి, అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళ ఆస్తుల జోలికి అవైతే వీళ్ళకి కనపడట్లేదు. పేదలు ఆరుగాలం శ్రమించి కట్టుకున్నటువంటి ఇళ్ల జోలికి పోవటానికి మాత్రం వీళ్ళకి చేతులు వస్తున్నాయి. ఖచ్చితంగా దీన్ని యువతరం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించాలి. మేము ఆక్రమించుకున్నటువంటి చెరువుల్లో ని మళ్ళా మంచిగా చేయడానికి వ్యతిరేకం కాదు, కానీ ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళ ఇల్లు మాత్రమే కూలగొట్టి ఉన్న వాళ్ళకి వదిలేయటం దానికి వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా పేదలు పేదలు వాళ్ళు కట్టుకున్న ఇంటికి అనుమతులు ఇచ్చిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఇంకా పేదలుంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించాలి. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా, వాళ్ళకి ఏదో ఆశ్రయం కల్పించి వాళ్ళ నష్టపరిహారం కూడా ఇచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళకి ముందస్తుగా తెలియజేసి మాత్రమే వాటి జోలికి వెళ్ళాలని మేము డిమాండ్ చేస్తున్నాం.